నా పేరు శ్రీదేవి అండి. మేము యోషిత హౌసింగ్ అండ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మాట్లాడుతున్నామండి. ఈరోజు మేము బతుకమ్మ సంబరాలు చేసుకున్నామండి. ఇది ప్రపంచంలో కల్లా, వరల్డ్లో కల్లా పువ్వులను పూజించేదే బతుకమ్మ అంటారు. అందుకని ఆ బతుకమ్మని ఈరోజు మేము సెలబ్రేషన్స్ చేసుకున్నామండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మాకు అందరికీ ఉండాలని, మా కంపెనీకి మాకు అందరికీ ఉండాలని ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా చేసుకుంటూ సక్సెస్ చేస్తామండి. అలాగే ఈరోజు పండగ వాతావరణం లాగా మాకు ప్రతి సంవత్సరం మేము మా కంపెనీలో ఇలాగే పండగలాగా చేసుకుంటామండి. అందరం కలిసి చాలా గ్రాండ్గా సక్సెస్ అయ్యి అమ్మవారి ఆశీస్సులు మాకు వస్తున్నాయి కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఈ పూలను పూజించుకుంటాం. రకరకాల పువ్వులను తీసుకొచ్చుకొని అందరం లేడీస్, అందరం ఆడపడుచుల్లాగా అందరం తీసుకొచ్చి అందరం కూర్చొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అమ్మవారి సెలబ్రేషన్స్.
యోషితాలో ఈ బతుకమ్మ ఉత్సవం అనేది చాలా ఘనంగా జరిగింది. ఇది నాలుగవ సంవత్సరము మనము జరుపుతున్నటువంటిది. చాలామంది చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. ఏంటంటే ఈ ఫ్లవర్స్ ఫెస్టివల్ అనేది చాలా గ్రాండ్గా జరుగుతుంది. ప్లస్ ఎండి గారు కూడా చెప్పగానే మాకు చాలా చేసుకోండి అమ్మా అని చెప్తారు. మహిళలందరం చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఎలా ఉంటుందంటే ఇక్కడ ఒక ఫ్యామిలీ ఒకేషన్ లాగా మన ఇంట్లో ఎలా చేసుకుంటామో ఇంట్లో ఫ్యామిలీలో బతుకమ్మ అలానే అందరం కలిసిమెలిసి చేసుకుంటున్నాము. ప్లస్ ఇప్పుడు ఇది వచ్చేసి మనము కోనేట్లో వదులుతాము. కోనేట్లో వదిలినప్పుడు ఇక్కడ గౌరమ్మ ఉన్నది. గౌరమ్మని తీసుకొని ప్రతి ఒక్కరము పసుపు బొట్టు అనేది పంచుకుంటాము. సో అదేంటంటే క్షేమంగా ఉండాలని ఆశీర్వదిస్తారు భగవంతుడు అనేది మేము కోరుకుంటున్నాము.
యోషితాలో బతుకమ్మ పండుగ చాలా బాగా చేసుకుంటామండి. ఇది మాకు ఒక పుట్టినిల్లు లాంటిది యోషిత అనేది. ఏంటంటే పుట్టినింటికి పోతే ఎంత సంతోషంగా ఉంటుందో అలాగే మాకు యోషితాలో ఒక పుట్టింటిలాగానే ఉంటుంది మాకు. మా ఎండి సార్ మాకు చాలా సపోర్ట్ చేస్తారు. ఏ ఫెస్టివల్స్ వచ్చినా కానీ తను మాకు సపోర్ట్ ఉంటూ ఎంకరేజ్మెంట్ చేస్తారు. మా ఆడవాళ్ళకు మాత్రం చాలా ప్రత్యేకత యోషితాలో. ఇలాంటి కంపెనీ మాకు దొరికినందుకు మేము చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇలాంటి పండుగ చేసుకున్నందుకు మా కంపెనీ బాగుండాలి, మా కంపెనీలో ఉన్న మేమందరం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
మహిళలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. అసలు తెలంగాణ సంస్కృతి అంటే సాంప్రదాయాలకు పెట్టింది పేరు బతుకమ్మ పండగ. ఈ పండగ స్పెషల్ ఏంటంటే 9 రోజులు చాలా ఘనంగా జరుపుకుంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదాలతో నైవేద్యం పెట్టి అమ్మవారిని కొలుస్తారు. ఈ ముఖ్యంగా ఆడపడుచులందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళతో అసలు బంధాలు అనుబంధాలు బాగా కలుపుకునేలా ఈ పండగ మనకు సూచించబడుతుంది. అసలు పండగ పువ్వులంటే ప్రతి దేవుణ్ణి పూలతోటే మనం ఆరాధిస్తాం, కానీ పువ్వులనే దేవతలుగా మార్చుకొని ఆరాధించే పండగ బతుకమ్మ పండగ. అది ఇలాంటి పండగలు అయితే ఎక్కడో ఊర్లోనే జరుపుకుంటారు, కానీ మా యోషితాలో అయితే ఏ పండగ అయినా అంత ఘనంగా జరుపుకుంటాము. దీనికి మా ఎండి సార్ చాలా సపోర్ట్ చేస్తారు. ఓకే, తెలంగాణ ప్రజలందరికీ మరోసారి బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you Yoshita.
నమస్కారం అండి, నా పేరు దుర్గాదేవి. నేను 2 ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. బతుకమ్మ పండుగ అనేది నేను 2 ఇయర్స్ నుంచి, లాస్ట్ ఇయర్ కూడా ఈ ఇయర్ కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది యోషిత హౌసింగ్ అండ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్లో. సో యాక్చువల్లీ ఇది తెలుగు మన ఆడపడుచులందరికీ ఫస్ట్ అంటే ఆడపడుచులకి మాత్రమే చేసుకునే ఫెస్టివల్ ఇది. పూలని బాగా మనం పూజించి 9 రోజులు మనం అంగరంగ వైభవంగా పూలని పూజించి గౌరీదేవిని పూజ చేసుకొని మళ్ళీ లైక్ ఎలా అయితే గణేష్ నవరాత్రులు చేసుకుంటామో అలా ఈ పూలని కూడా 9 రోజులు పూజించి మనం ఆ పూలకి గౌరవం ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దాన్ని ఎండి గారు మంచిగా అంగరంగ వైభవంగా యోషిత హౌసింగ్ అండ్ ఇన్ఫ్రాలో మా అందరినీ ఎక్కడెక్కడి నుంచో ఉన్న వాళ్ళము అందరము ఒక రిలేటివ్స్ లాగా, సిస్టర్స్ లాగా ఒక దగ్గర చేరి చేసుకునే ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks to MD sir. And ఇలాంటి ప్లాట్ఫామ్లో మేము వర్క్ చేస్తున్నందుకు feeling so happy. Thank you.
ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. మా యోషిత హౌసింగ్ అండ్ ఇన్ఫ్రా తరపున మేము అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మేము యోషితాలో ఇది సెకండ్ ఇయర్ జరుపుకుంటున్నాము బతుకమ్మ. చాలా బాగా జరుపుకున్నాము ఈ ఇయర్. ఇంకా మా ఆడపడుచులందరూ మాకు కోఆపరేట్ చాలా బాగా చేశారు మార్నింగ్ నుంచి కూడా. మా ఎండి గారికి, మా లీడర్స్ అందరికి కూడా మేము thanks చెప్తున్నాము.